హాయ్ అండి, ఈరోజు మళ్ళీ మేము ముందుకు వచ్చాను. Welcome to our channel Indian middle class vlogs. అంటే ఇది పెద్ద అది ఇది డిస్కషన్ అయితే కాదు, నాకు వచ్చిన కామెంట్ నేను రిప్లై ఇచ్చుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. మీరైతే చూసేయండి ఏంటి అనేది. వీడియో చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది, ఫుల్గా చూసేయండి. అయితే ఏంటంటే ఒక వీడియోలో orange colour cream colour sari కట్టుకొని డ్యాన్స్ చేశాను. అదే నార్మల్గా కొంచెం నాకు వచ్చిన మూమెంట్స్తో ఆ సాంగ్ అయితే చేశాను అనమాట. దాంట్లో మరి శారీ అర్థమైందా? ఆ అమ్మాయి కామెంట్ నేను తప్పు అయితే పట్టట్లేదండి. ఓన్లీ తను అడిగిన దానికి ఆన్సర్ ఇస్తూ అక్క నా దానికి వీడియో చేయండి అని కూడా పెట్టింది. దానికి రిప్లై ఇస్తూ ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఏంటంటే పెద్దగా అమ్మాయి అలా ఇలా అని అయితే ఏం పెట్టలేదు, నేనైతే అమ్మాయి అనుకుంటున్నా, పేరైతే అలానే ఉంది. అన్ని పేర్లు పెట్టడం ఎందుకని నేను తనకి ఇచ్చే రిప్లై ఇది వీడియో చేస్తున్నాను అనమాట. అయితే ఏంటంటే శారీ టూ పాత శారీస్ తీసేయండి, ఫోల్డింగ్ మొత్తం శారీ మూట కట్టేయండి అక్క అని. అది ఒకటి రూమ్ షిఫ్టింగ్లో ఎట్లా ఉంటుంది, ఇలా శారీ కర్టన్ లాగా వేస్తే బాగుంటుందా, ఇలా మడత పెట్టుకుంటే బాగుంటుంది అనేది నేనే అడిగాను. తనకు అర్థమైనది అంటే మూట కట్టేసేయండి అక్క, రూమ్ షిఫ్టింగ్ కూడా మొత్తం పాత శారీస్లో మూట కట్టేసేయండి అని పెట్టింది. అంటే ఆ శారీకి పాత శారీలా అనిపించిందా దానికి నాకు అర్థం కాలేదు కరెక్ట్, దానికి నేనేం బాధపడట్లేదు. ఈ శారీస్ అన్ని మూట కట్టి తీసుకెళ్ళండి అనే విధంగా నాకు అర్థమైంది రూమ్ షిఫ్టింగ్ దానికి ఇచ్చిన కామెంట్ అయితే. అది నేను వీడియో అయితే వీడియో నా కోసం వీడియో పెట్టండి అక్క, ఫోల్డింగ్ చేశారా ఏంది ఆన్సర్ ఇవ్వండి అనేది పెట్టింది. మీకు అది కూడా వీడియో పెడతాను కామెంట్ అనేది. నాకు అర్థమైనది ఏంటంటే అది ఫోల్డింగ్ పెట్టండి అంటే నేను ఆల్రెడీ షిఫ్టింగ్ టైంలో అన్ని ఫోల్డింగ్ శారీస్లోనే అన్నీ ఫోల్డ్ చేసుకున్నాను. కొంచెం లుంగి అలా ఉంటాయి కదా, దాంట్లో మొత్తం దుప్పట్లు అన్నీ మూట కట్టేసుకున్నాను. శారీస్ పాత బట్టలు శారీస్ అయితే నేను మీషోకి సంబంధించిన దాంట్లో ప్యాక్ చేసుకుని ఉంటాయి అన్నీ. ఓన్లీ సెల్ఫ్లో మాత్రం మొత్తం డ్రెస్సెస్ డైలీ యూస్వే ఉంటాయి. అంటే వీడియోలో కూడా పాతవి తీసేయండి అన్నట్టు అర్థం అవ్వలేదు నాకు. నాకు అర్థమైన విషయం అయితే నేను వీడియో చేస్తున్నానమ్మా చూసేయి. ఇంకా అన్నీ నేను రూమ్ షిఫ్టింగ్ కోసం ఇచ్చిన సజెషన్ కూడా నాకు నచ్చింది. నేను కూడా అలాగనే చేశాను. ఆ వీడియో తీద్దామంటే నాకు పాప ఉండే, మొత్తం సామాన్ ఒకటే రోజులో సర్దేశాం కాబట్టి వీడియో తీయడానికి అయితే కుదరలేదండి. ఇంకా అందుకనే నేను దాని గురించి రిప్లై లేదు అనే దానికోసం అయితే ఇంకా కొంచెం లేట్ అయినా రిప్లై అయితే ఇస్తున్నాను ఈ వీడియో చేస్తూ. ఇంకా అది నేను ఎక్కడ పెట్టుకుంటాను అనేది అది కూడా కొంచెం చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. నార్మల్గా అక్కడున్న ప్లేస్కి అలా పెట్టేసుకున్నాను. అందులో డైలీ యూస్ బట్టలు, డ్రెస్సెస్ పాపవి నావి మా వారు అయితే హ్యాంగింగ్ చేసే ఉంటాయి, అట్లా పెట్టుకున్నాను. దానికి ఇచ్చిన దానికి నాకు కొద్దిగా అర్థమైంది అయితే ఫోల్డింగ్ పాత బట్టలు మూట కట్టేసేయండి అన్నట్టు అర్థమైంది నాకు. దానికి రిప్లై ఇది ఒకటి.
ఇంకొకటి రూమ్ షిఫ్టింగ్ కోసం మీరు సజెషన్ ఇచ్చినట్టు అనిపించింది నాకు. అక్క పాత చీరల మూట కట్టండి, రూమ్ షిఫ్టింగ్లో కూడా అటు ఇటు శారీ అది ఏమంటే ముళ్ళు పెట్టేసి మొత్తం అందులో పెట్టేసి సర్దేసేయండి అన్నట్టు అర్థమైంది నాకు. అర్థమైన దానికైతే అలానే చేశాను. రూమ్ షిఫ్టింగ్ అప్పుడు పెద్ద సామాన్ కూడా లేదు కాబట్టి మాకు పెద్ద కష్టం అవ్వలేదు. మార్నింగ్ లేచినప్పటి నుంచి ఎక్కడక్కడ కొన్ని ఉంటాయి కదా, మొత్తం ప్యాకింగ్ అయితే వేరే అన్నీ సంచులలో పెట్టాము. వంట సామాన్లు అవన్నీ, బకెట్స్ అవన్నీ ఒక దిక్కు, దుప్పట్లు, శారీస్, డైలీ యూస్ బట్టలు అన్నీ, ఇంకా చున్నీలు, శారీస్లు అన్నీ మూట కట్టి అయితే తీసుకొచ్చాము. పెద్ద ప్రాబ్లం అయితే అవ్వలేదు. ఎందుకంటే చాలా ఫ్రిడ్జు పెద్దవి అవన్నీ లేవన్నమాట, ఎక్కువ తెచ్చుకోలేదు మేము ఊరు నుండి సామాను. అవైతే ఈజీగానే క్యారీ చేసాము. ఇంకా మీరు ఇచ్చింది అయితే అంతే, అది అర్థమైంది నాకు, దానికే ఇది రిప్లై. నాకు అర్థమైన విషయం ఇంకా రావట్లేదు వీడియో అనుకోవద్దు, కొంచెం లేటే ఇచ్చినాను. అది కూడా నేను ఎలా ప్యాక్ చేసుకున్నాను ఇక్కడ వచ్చినాక, ఎంత సదిరినా మా పాప అయితే డిస్టర్బ్ చేస్తుంది. నేను ఎలా పెట్టుకున్నాను మూట శారీస్ అనేది డైలీ యూజ్ అన్నీ. నేనైతే శారీస్ పాత చీరల్లాగా మీకు అనిపించినాయేమో కానీ ఎక్కువ కట్టనండి, ఎక్కువ యూజ్ చేయను. శారీస్ డ్రెస్సెస్లోనే ఉంటాను, నార్మల్ నైట్ వేర్ డ్రెస్సెస్లోనే ఉంటాం కదా. శారీస్ ఎప్పుడో ఒకప్పుడు ఊరికి వెళ్ళినప్పుడు అప్పుడు ఇప్పుడు కట్టుకుంటానండి. అవి మీకు పాతగా అనిపించాయో వీడియోలో ఎలానో నాకు అర్థం అవ్వలేదు. దానికి కూడా తీసేయి అన్నావా, ఇది రూమ్ షిఫ్టింగ్ అయితే సర్దుకోవడం చెప్పింది కరెక్టే అనిపించింది. ఇది ఒకటి సాంగ్లో యూజ్ చేసిన శారీస్ పాతగా అనిపించింది నాకైతే అది అర్థం కాలేదమ్మా. దాని గురించి నేనైతే ఇది చెప్తున్నాను. అన్ని ఓల్డ్ శారీస్ అంటే నేను ఎక్కువ కట్టలేదు చీరలు, అవి ఎలా కనిపించాయో ఇంకా ఉన్న దాంట్లోనే చేస్తాం కదా మేము, పెద్దగా తీసుకొచ్చి మళ్ళీ కొత్త శారీస్లో అయితే చేయలేను కదా వీడియోస్. ఎందుకంటే ఏమీ రానప్పుడు నార్మల్గా ఏదో మనకు కొంచెం చేయాలనిపించి చేస్తున్నాం. అన్నీ ఒక్కసారి కొనుక్కొని కొత్త కొత్త దాంట్లో తీయాలంటే వీడియోలలో చూపించాలంటే కొత్త కొత్త శారీస్ కట్టుకొని చేయలేం కదా. మనకు ఒక మంచిగా చేస్తుంది దీంట్లో ఒక కొంచెం సక్సెస్ వచ్చిందంటే దాంతోపాటు మనం కొన్ని కొన్ని కొనుక్కుంటూ కొత్త దాంట్లో చూపించగలుగుతామేమో. ఇప్పటికైతే నాకున్న శారీస్లోనే ఎక్కువ వీడియోస్ వస్తున్నాయి. కానీ నీకు పాతగా అనిపించిందా నాకు అది తప్పుగా అయితే ఏం లేదు, కానీ నాకు అనిపించిన విషయం అయితే నీతో నేనైతే ఈ వీడియోలో చేస్తున్నాను. Thank you. నేను పెట్టుకునేది మూట కట్టామన్నారు కదా, పాత చీరలు అయితే లేవు, ఉన్న చీరలు అయితే నేను చూపిస్తున్నాను, ఇందులో పెట్టుకున్నాను. ఆ వీడియో కూడా చూసి మీకు రిప్లై అయితే వచ్చింది అనుకుంటున్నాను, చూసేయి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మీకు కూడా ఇలానే ఉంటుందా అనేది.
వీడియో చూస్తూ మాట్లాడదాం.
ఈ శారీ గురించి అమ్మాయి చెప్పింది, ఇది పాత శారీలా కొడుతుందేమో. నేనైతే ఎక్కువ కట్టలేదు, చాలా రోజుల ముందు కొనుక్కున్న శారీ, ఓల్డ్ కావచ్చు కానీ ఎక్కువ యూజ్ చేయలే కదా. ఈ రీల్స్లో అప్పుడప్పుడు కనిపిస్తుంది కట్టానప్పుడు. ఇంకా పాత చీరలన్నీ మూత కట్టమని పెట్టింది కదా, మూట అయితే కట్టట్లేదు, ఇలా కవర్స్లో అయితే ప్యాక్ చేసుకుంటాను. ఈ పాత శారీలా కొడుతున్నాయేమో, నేను ఎక్కువ యూజ్ చేయను, ఎప్పుడో ఒకసారి కడతా కాబట్టి నా వరకు ఇవి కొత్తవి అండి. ఇవి ఎప్పుడో ఒకసారి యూజ్ చేసే బట్టలు కదా, ఇలా కవర్స్లో అయితే పెట్టుకుంటాను. మూట కట్టి పైన వేస్తే గలీజ్గా అనిపిస్తుంది కదా. ఇవి ఇంకా ఇలా సర్దుకొని సెల్ఫ్లో అయితే సర్దుకుంటాను. పాత శారీలా కొడితే నేనేం చేయలేను, నా కొత్తవి కొనుక్కొని చేసినంత సోమత అయితే కాదండి ప్రతిసారి రీల్స్ కోసము. ఇంకా నువ్వు అడిగిన దానికి రిప్లై ఇస్తూ ఈ వీడియో అయితే చేశాను. ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి, మీరు ఎలా అనుకుంటున్నారో. ఇలా అన్నీ కవర్స్లో ప్యాక్ చేసి సెల్ఫ్లలో డైలీ యూజ్లో అయితే ఇలా సెల్ఫ్లో పెట్టుకుంటాను. ఇవి అయితే ఎక్కువ కట్టాను కాబట్టి ఇట్లా కవర్స్లో ప్యాక్ చేసి సదురుకుంటాను అనమాట. నేను మూట కట్టి పెడితే కూడా గలీజ్గా అనిపిస్తుంది కదా,
అందుకే ఇలా కవర్స్లో అయితే ప్యాక్ చేసి ఇలా సెల్ఫ్లో ఇలా అయితే పెట్టుకుంటాను. డైలీ వేసుకునే డ్రెస్సెస్ అలా అందులో పెట్టుకొని ఇవన్నీ ఎక్కువ కట్టాను అయితే ఇట్లా కవర్స్లోనే ఎక్కువ ఉంచుకుంటానండి నేను. నువ్వు ఇచ్చిన సజెషన్ thank you అండి. అలాగే ఈ వీడియోలో కూడా ఎలా అనిపించిందో చూడు, లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి చూసినందుకు.